మొదట్లో తామర పువ్వులు భూమి మీద ఉండేవి కాదు, యక్ష గంధర్వ లోకంలోనే ఉండేవి. మరి కేవలం దేవతల దగ్గరే ఉండేటువంటి కమలం పూలు నేల మీదకి ఎలా వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. కమల పూలు కేవలం కుబేరుడి దగ్గరే పూసేవంట. అవి కూడా రోజుకు 108 మాత్రమే పూసేవి. ఆ పూచినటువంటి పువ్వులను శివుడి అష్టోత్తరానికి 108 ఉపయోగించేవాడు. ఇలా పూసేటువంటి పువ్వులను అర్ధరాత్రి 2, 2:30 ప్రాంతంలో యక్షిణులు వెళ్లి తీసుకొచ్చేసి కుబేరునికి ఇచ్చేవారు. అప్పుడు అతను పూజకు వినియోగించేవాడు. అయితే ఇది ఇలా ఉండగా ఒక రోజు పూజ చేస్తూ ఉంటే 107 మాత్రమే వస్తాయి, ఒక పువ్వు తగ్గింది. శివ పూజకు ఒక పువ్వు ఎలా తగ్గింది అనేసేసి ఆగ్రహంతో యక్షిణ్ణి పిలవగా యక్షిణి తలలో కనిపించినటువంటి పువ్వును చూడగానే ఆవేశంతో ఉక్రోషంగా వెళ్తున్నటువంటి కుబేరుణ్ణి తన కుమారుడు అడ్డగించి, నేను యక్షిణ్ణి ప్రేమిస్తున్నాను నాన్నగారు, అది నేను పెట్టిన పువ్వే అనేసి అని అంటాడు. ఇది విన్న కుబేరుడు యక్షిణి లోకంలో నీకు స్థానం లేదు అని అంటూ తామర పువ్వు పెట్టుకున్నటువంటి యక్షిణిని శపించి భూమి మీదకి తోసేస్తాడు. భూమి మీద యక్షిణి తామర పువ్వు పడగానే ఆ ప్రాంతంలో చెరువుగా ఏర్పడి అప్పటి నుంచి భూలోకంలో ఇలా తామర పువ్వులు వెలిసాయంట.